హాయ్ అండి, welcome back to Shivani trendy collection. ఈరోజు వీడియోలో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. చినాన్ ఫ్యాబ్రిక్లో ఆలియా డిజైన్లో నైరా కట్ ప్యాటర్న్లో twelve hundred rupees thirteen hundred rupees రేంజ్లో ఈ రాఖీ ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ సేల్లో ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్తో. మీకు ఏదైనా డ్రెస్ నచ్చినట్లయితే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేస్తూ పెట్టండి. ఆన్లైన్ పేమెంటే ఉందండి, సిఓడి అయితే లేదు. ఫస్ట్ డ్రెస్ అండి, మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చాలామంది కస్టమర్ ఆరెంజ్ కలర్లో తీసుకురమ్మని అడిగారు. వాళ్ళందరి కోసం మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో ఆలియా డిజైన్లో యోక్ పార్ట్ అంతా మనకు ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో థ్రెడ్ వర్క్తో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్లో డిజిటల్లో ఉంటుంది. స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఈ చినాన్ ఫ్యాబ్రిక్లో two thousand five hundred two thousand eighteen hundred వరకు సేల్ చేస్తున్నారు. మార్కెట్లో థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఎక్కడా లేదు. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మస్లిన్లో మనకు straight cut bottom, pure chiffon georgette, light weight dupatta ఉంటుంది గోటా పట్టీ లేస్తో. Just thirteen hundred rupees with free shipping అండి. M L X L double X L four sizes ఉన్నాయి. ఎం అయితే థర్టీ ఎయిట్ వస్తుంది, ఎల్ అయితే ఫార్టీ వస్తుంది, X L forty two, double X L forty four sizes వస్తాయండి. ఈరోజు లైవ్లో ఈ డ్రెస్సెస్ అన్ని పెట్టాము, కానీ కొంచెం డిస్టర్బెన్స్ వల్ల లైవ్ అనేది తీసామండి. అన్ని వీడియోలో నేను ఈ రోజు పెట్టిన డ్రెస్సెస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్ అండి. మంచి రెడ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో ఫ్లోరల్లో ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటుంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి డ్రెస్సెస్. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, షాంపూ వాష్ కూడా చేసుకోవచ్చు. Straight cut bottom and dupatta, దుపట్టాకి గోటాపట్టి లేస్తో ఇచ్చారు. ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen hundred rupees, pure chinon fabric. సైడ్లో కట్ వస్తుంది, లైనింగ్ రాదండి. యోక్ పార్ట్ వరకే లైనింగ్ వస్తుంది. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. M L X L double X L sizes ఉన్నాయి. మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ ఉండడం వల్ల తొందరగా స్టాక్ అవుట్ అవుతుంది, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది కూడా pure chinon fabric, V neck ప్యాటర్న్లో చాలా బాగుంది డ్రెస్ అయితే. గ్రాండ్ లుక్ ఉంది. పార్టీ వేర్కి అయితే సూపర్ ఉంటుందండి డ్రెస్. అందరికీ సెట్ అయిపోతుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో మిడిల్ పార్ట్ అంతా మనకు మొగ్గం వర్క్తో ఇచ్చారు. ఇవన్నీ Alia cut design, pure chinon fabric, సైడ్లో కట్ వస్తుంది. క్లాత్ అయితే సూపర్ ఉంటుందండి. Only for thirteen hundred rupees, free shipping. Straight cut bottom, dupatta కూడా హైలైట్ ఇచ్చారండి. మిడిల్ పార్ట్లో కూడా మనకు సీక్వెన్సీతో కోటాపట్టి లేస్తో. ఈ డ్రెస్సెస్ అన్నీ వాషబుల్ ఉంటాయండి, షాంపూ వాష్ చేసుకోవచ్చు. Only for thirteen hundred rupees with free shipping. M L X L double X L sizes ఉన్నాయండి. క్లియర్గా నేను సైజెస్ కూడా కింద మెన్షన్ చేస్తున్నాను. మంచి cream and yellow colour combination అండి. చాలా క్లాసీగా ఉంది డ్రెస్ అయితే. వేసుకుంటే మంచి గెటప్ వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో ఇది కూడా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా మనకి ఆ కర్దానా వర్క్తో జర్దోసి వర్క్తో చాలా గ్రాండ్గా ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా బాగుందండి. ఫుల్ లెంత్ గేరాతో ఉంటుంది. లోపల లైనింగ్ రాదు, థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. Only for thirteen hundred free షిప్పింగ్లో. కాంట్రాస్ట్లో మనకి బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్తో. సేమ్ మనకు టాప్లో ఇచ్చిన క్లాత్ తోటే కింద ఎండ్ల సేమ్ క్లాత్ యాడ్ చేశారు. Only for thirteen hundred rupees free shipping. Multiple pieces ఉన్నాయి. మంచి బ్లూ కలర్ షేడ్లో ఆలియా కట్ డిజైన్తో ఇది కూడా కంప్లీట్గా ఫ్లోరల్లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా మనకి వర్క్ కాన్సెప్ట్లో చిన్నగా నాట్ వర్క్తో ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో వస్తుంది. ఫుల్ లెంత్ గేరాతో ఉంటుందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది డ్రెస్ అయితే. వాషబుల్ ఉంటుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. బా మనకి దుపట్టా కూడా ప్యూర్ షిఫాన్ దుపట్టా ఇచ్చారు. Only for thirteen hundred rupees. M L X L double X L sizes ఉన్నాయి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే, చాలా గ్రాండ్గా ఉంది. వీ నెక్ ప్యాటర్న్లో నెక్ దగ్గర చాలా గ్రాండ్గా మనకు వర్క్ ఇచ్చారు. పార్టీ వేర్కి అయితే సూపర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Only for thirteen hundred rupees free shipping. M L X L double X L sizes, full length గీరాతో. కాంట్రాస్ట్లో మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్, దుపట్టా కూడా మనకి కాంట్రాస్ట్లోనే త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయండి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. మార్కెట్లో అయితే మనకి two thousand five hundred, two thousand, eighteen hundred, sixteen hundred వరకు లాస్ట్ ప్రైస్ ఉంది. మన ప్రైస్ మాత్రం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎక్కడా చూసి ఉండరు ఈ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో మనకి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో. దుపట్టా కూడా మనకి వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ అండి నైరా కట్ ప్యాటర్న్లో ఫ్రీ షిప్పింగ్లో ఇది కూడా జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎంత క్లాసీగా ఉందో డిజైన్ అయితే. యోక్ పార్ట్ అంతా మనకి ఆ ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో, మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్తో, త్రీ ఫోర్త్ స్లీవ్స్తో ఇచ్చారు. థిక్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ ఏమి ఉండదు. ఫుల్ గేరాతో ఉంటుంది. పైనుంచి కింది వరకు సైడ్ కట్లో మొత్తం మనకి వర్క్ వస్తుంది. సేమ్ కలర్లోనే straight cut bottom, pure organza fabric పైన మనకి ఫ్లోరల్లో ఎంత బాగుందో దుపట్టా అయితే. దుపట్టా తోట డ్రెస్ అయితే లుక్ వస్తాయి. దీంట్లో కూడా M L X L double X L four sizes ఉన్నాయి. డ్రెస్ కూడా వాషబుల్ ఉంటుంది. Only for twelve hundred rupees free shipping. ఇది కూడా మనకు లైనింగ్తో నైరా కట్ ప్యాటర్న్లో అండి. యోక్ పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్తో, ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో ఇచ్చారు. వాషబుల్ ఉంటుందండి. లోపల స్మూత్గా ఉంటుంది, ఎటువంటి గుచ్చుకోవడం అంటూ ఏముండదు. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో కలర్ అయితే చాలా బాగుంది. పైనుంచి కింది వరకు సైడ్లో కట్ మొత్తం మనకి వర్క్ ఇచ్చారు. Only for twelve hundred rupees free shipping. లోపల లైనింగ్ రాదు, థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఈ డ్రెస్సెస్ అన్ని షాంపూ వాష్ చేసుకోవచ్చు విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. All over India D T D C courier ద్వారా పంపిస్తాము. స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా ఎంత బాగుందో చూడండి. డిజైనర్ దుపట్టా ఫ్లోరల్లో ఇచ్చారు. Only for twelve hundred rupees free shipping. Next అండి ఆలియా డిజైన్లో మస్లిన్లో ఫ్యాబ్రిక్లో ఇది మంచి పీచ్ కలర్ కాంబినేషన్. కలర్ అయితే ప్లెజెంట్గా ఉంది, డీసెంట్గా ఉంది. ఈ పార్ట్ అంతా మనకు ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో, జరీ వర్క్తో ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో ఆలియా కట్ అండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లోపల లైనింగ్ రాదు, థిక్ ఫ్యాబ్రిక్, మస్లిన్ ఫ్యాబ్రిక్ ఇది విత్ ఫ్రీ షిప్పింగ్తో.
మంచి కనకాంబరం కలర్ షేడ్లో మనకి bottom and dupatta, dupatta pure chiffon dupatta ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ దుపట్టా అండి. M L X L double X L four sizes ఉన్నాయి. మంచి లావెండర్ కలర్ షేడ్లో అంటే చాలా క్లాసీగా ఉంది డ్రెస్ అయితే. పార్టీ వేర్కి సూపర్గా ఉంటుందండి. సోబర్ లుక్ వస్తుంది డ్రెస్ వేర్ చేశాక. ఇది కూడా యోక్ పార్ట్ అంతా మనకు ప్లాస్టిక్ మిర్రర్ వర్క్తో, జరీ వర్క్తో ఇచ్చారు. లోపల లైనింగ్ రాదండి, థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ వస్తుంది డ్రెస్ వేర్ చేశాక. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో ఫుల్ గీరాతో కాంట్రాస్ట్లో లావెండర్ షేడ్లో బాటమ్ అండ్ దుపట్టా కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్ లావెండర్ దుపట్టా ఇచ్చారు. Thirteen hundred rupees free shipping అండి. నెక్స్ట్ అండి, నైరా కట్ ప్యాటర్న్లో మంచి yellow colour combination, colour combination super ఉందండి. యోక్ పార్ట్ అంతా మనకు మిర్రర్ వర్క్తో, ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ అండి. స్మూత్గా ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. సైడ్లో మనకి మొత్తం వర్క్ ఇచ్చారు ఫుల్ గీరాతో. లోపల లైనింగ్ రాదు, థిక్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఎటువంటి ట్రాన్స్పరెన్సీ ఇష్యూస్ ఏమి ఉండవు. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి నైరా కట్ ప్యాటర్న్ డ్రెస్సెస్ వేసుకుంటే. కాంట్రాస్ట్లో మనకి దుపట్టా ఇచ్చారు, సేమ్ కలర్లోనే స్ట్రెయిట్ కట్ బాటమ్. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వర్క్ ఇచ్చారు కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రీ షిప్పింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో. ఇది కూడా యోక్ పార్ట్ అంతా మనకి వర్క్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తో. కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఈ వీడియోలో చూపించిన డ్రెస్సెస్ అన్నీ త్రీ ఫోర్త్ స్లీవ్స్తో ఫుల్ గీరాతో సైడ్లో కట్ అంతా మనకి వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ రాదండి, థిక్గా ఉంటుంది fabric. Only for twelve hundred rupees free shipping. Straight cut bottom, dupatta కూడా మనకి soft Chanderi material designer floral dupatta అండి. Only for twelve hundred rupees free shipping. M to double X L sizes. ఇవన్నీ కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అండి. మనకి ఈ రాఖీ ఫెస్టివల్ కోసం చాలా వెరైటీస్ వచ్చాయి. నియర్ బై ఉంటే తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు. మన దగ్గర ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు డ్రెస్సెస్ ఉంటాయి. M L X L double X L four X L five X L వరకు డ్రెస్సెస్ ఉంటాయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. స్టోర్కి రావాలనుకుంటే మీరు lb nagar lpt మార్కెట్లో ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు. స్టోర్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి సండే కూడా. ఇవన్నీ కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి. Budget friendly collection. Twelve hundred rupees నుంచి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు చాలా మంచి వెరైటీస్ అండి. అన్ని పార్టీ వేర్ కలెక్షన్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి వీడియోస్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. అలాగే లైవ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక ప్రెస్ యాక్టివేట్ చేసుకుంటే మీరు వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయండి. డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తాము ఆన్లైన్లో తీసుకున్నట్లయితే. ఏ రోజైతే తీసుకుంటారో మీరు ఆ రోజే మీకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఆ ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది పెడతాము. త్రీ టు ఫోర్ డేస్లో మీకు కొరియర్ అనేది రీచ్ అయిపోతుందండి. సర్వీస్ లేని వాళ్ళకి పోస్ట్ పోస్ట్ ద్వారా పంపిస్తాము.
ఇవన్నీ న్యూగా కొత్తగా వచ్చిన కలెక్షన్, అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. నియర్ బై ఉంటే స్టోర్ని తప్పకుండా విజిట్ చేయండి. చాలా కలెక్షన్స్ వచ్చాయి స్టోర్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే మంచి party wear dresses, three piece collection. M to five X L sizes ఉన్నాయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నెంబర్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రతి వీక్కి ఒక గివ్ అవే ఉంటుందండి. చాలా కలెక్షన్స్ అండి ఇవన్నీ. M, L, X L, double X L, three X L, four X L, five ఎక్స్ఎల్లో.